హాయ్ గాయ్స్, తెలుసు కదా బాషాబాయ్ బోల్తే. నేను మంచి కథ చెప్తున్నా, ఈ వీడియోని పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. లేకపోయిందనుకో నైట్ కల్లోకి వచ్చి నా ఏమనుకోకురి ప్లీజ్, నేనేమంటలేను, ఫీల్ కాకరి నాయన, ఏదో కామెడీ చేస్తాను అంటే మిమ్మల్ని నవ్విద్దామని చేస్తా, మీరేమో సీరియస్ అయ్యి కామెంట్ పెడుతురు. పెట్టకురి కామెంట్, తప్పుగా పెట్టకురి, మంచిగా పెట్టుర్రి. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫ్రెండ్స్, ఎనర్జీగా వస్తుంది. ఎందుకంటే ఇంత ఎనర్జీ ఎందుకు వస్తుందంటే, ఒక జింకెం పట్టి ఒక పులి పరిగెత్తడం మీరు అందరు చూసే ఉంటారు, కానీ మూడు పులులు కలిసి ఒక జింకెం పట్టి పరిగెత్తుతే ఎట్లా ఉంటుందో తెలుసా? అది నాకు కూడా అర్థం కాలే, ఇప్పుడు పోయి చూసా, పూర్తిగా అర్థమైంది. అందుకే ఇంత ఎనర్జీ పెంచుకొని మరి వచ్చి ఎనర్జీని దాచిపెట్టుకునే అలవాటు మనకు లేదుగా, నా ఫ్రెండ్స్కి ఇచ్చేస్తా. అందుకే మీకు చెప్పాలని వచ్చిన. నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే భైరవ మూవీ అంటే ఎట్లా ఉంటుందో అని అనుకుని పోయాను బాబాయ్. మామూలుగా లేదు సినిమా నిజంగా. అబ్బబ్బబ్బబ్బ, బెల్లంకొండ శ్రీనివాసు, మంచు మనోజ్ అన్న ఏం చేసిరన్న యాక్టింగ్, నీ అమ్మ జీవితం కంబ్యాక్ అన్న. మీరు సూపర్ సినిమా మాకు ఈరోజు ఇచ్చిర్రు. Mind blowing bro. Guys, friends, మీ గురించి చెప్తున్నా, ఎవరైతే చెట్ల కిందకి వెళ్ళి మందు తాగుదాం, బీర్లు తాగుదాం, రెస్టారెంట్కి పోయి తాగుదాం, ఎంజాయ్ చేద్దాం, పబ్బుకి వెళ్ళి డ్యాన్స్ చేద్దాం అంటే కుదరదు. భైరవ అనే మూవీ వచ్చింది. మూడు పులులు కలిస్తే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమాలో మన డైరెక్టర్ గారు అంత అద్భుతంగా చూపించారు. బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పాను, సూపర్ సినిమా అని చెప్పాను. మీరు చూసి అప్పుడు చెప్పండి, ఎందుకంటే సినిమా అంత బాగుంది. అది మాత్రం నేను గౌరవంగా చెప్పగలుగుతా. నాకు బాగా నచ్చింది, మీ అందరికీ నచ్చుతుంది. ఎందుకు చెప్తున్నానంటే, మీకు ఫైట్ కావాలంటే ఫైట్ ఇరుకు, సాంగ్ కావాలంటే సాంగ్ ఇరుకు, ఎంటర్టైన్మెంట్ డ్యాన్స్ కావాలంటే ఎంటర్టైన్మెంట్ డ్యాన్స్ ఇరుకు, ఐటెం సాంగ్ కావాలంటే ఐటెం సాంగ్ ఇరుకు, కామెడీ కావాలంటే కామెడీ ఇరుకు, రొమాన్స్ కావాలంటే రొమాన్స్ ఇరుకు, మాస్ జాతర డ్యాన్స్ కావాలనుకుంటే దాన్ని కూడా ఇరుకో. అన్నీ ఇరికినప్పుడు నువ్వు ఆడెందుకు ఇరుకుతున్నావు? పోయి సినిమా చూసి ఎంటర్టైన్మెంట్ చేసి ఎంజాయ్ చేయి. రెస్టారెంట్లో పోయి వేలు వేలు ఖర్చు పెట్టే వాళ్ళు 100 రూపాయలు 200 పెట్టి సినిమా చూసి ఎంత ఎంజాయ్ చేస్తారో తెలుసా? ఏసీలో చల్లగా గుస్సబెట్టి గూస్ బంప్స్ వచ్చేలాగా చేస్తున్నాడు అన్న మంచు మనోజ్ అన్న, బెల్లంకొండ శ్రీనివాస్ అన్న. నిజంగా చెప్తున్నా, మీ ఇద్దరు యాక్టింగ్ మాత్రం అద్భుతం. ఇంకా ఇంకొక అన్న ఉన్నాడు కదా, ఆ అన్న మాత్రం ముద్దపప్పు, చాలా బాగున్నాడు స్మార్ట్గా అన్న. కానీ ఆ అన్న యాక్టింగ్ కూడా సూపర్. క్లైమాక్స్లో మాత్రం ఏడిపించాడు అన్న నిజంగా. ప్రీ రిలీజ్ ఫంక్షన్ అప్పుడు, ప్రమోషన్లు అప్పుడు అందరినీ నవ్వించాడు, కానీ ఈ సినిమాలో మాత్రం ఏడిపించాడు. సెంటిమెంట్ క్యారెక్టర్ కూడా మంచిగా సెట్ అయిపోయింది అన్న నీకు. ఇంకా నేను చాలా రివీల్ చేయాలనుకున్నా కానీ చేయకూడదు, ఎందుకంటే మీరు సినిమా చూడాలి. ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూడండి, మీకు మీకే తెలుస్తుంది. అప్పుడు వచ్చి కామెంట్లో పెట్టండి ఏం పెడతారు, అది నేను చూస్తా. ఓకేనా? మిస్ అవ్వకండి, వెళ్ళండి తొందరగా టికెట్లు తీసుకోరా, తీసుకోపోరి. Bye friends.